ఎన్నో సంవత్సరాల నుండి మా పూజ గది ఇంత దారుణంగా ఉంది. ఈ రోజు నేను రెండు మ్యాజికల్ ప్రొడక్ట్స్తో అయితే ఇది క్లీన్ చేయబోతున్నా. ఇది ప్రమోషన్ కాదు, ఏమీ కాదు. నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అసలు నిజంగా వర్క్ అవుతాయా లేదా అని చెప్పి అయితే చూస్తున్నా. కానీ లాస్ట్కి మీరు చూస్తే షాక్ అయిపోతారు. మొన్న నేను ఒక వీడియో పెట్టినప్పుడు అసలు పూజ గది ఏంటి అంత దారుణంగా ఉందని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. ఇప్పుడు అర్ధరాత్రి 11 గంటలకి హవిని పడుకోబెట్టిన తర్వాత నేనైతే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. వీడియో మొత్తం అయ్యేసరికి నాకు 12 దాకా అయిపోయింది. అయినా పర్వాలేదని చెప్పి స్టార్ట్ చేశాను. కానీ అసలు నిజంగా వర్త్ అబ్బా. Happy Planet and Mixture Clinics products అయితే సూపర్గా వర్క్ అయినాయి. ఎవరికైనా కావాలంటే కామెంట్ అని లింక్ చేయండి. ఎందుకు ఇంతలా క్లీన్ చేసుకుంటున్నానంటే నేను ఈ మంగళవారం అంటే మీరు రీల్ చూసిన నెక్స్ట్ డే నుంచి హనుమాన్ సంకల్పం అయితే స్టార్ట్ చేస్తున్నా, దానికోసమని స్టార్ట్ చేసా. మొత్తము ఎంత బాగుందంటే అసలు నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు. మా పూజ గది మాకే కొత్తగా ఉంది. అసలు చాలామంది చాలా మంచిగా కామెంట్స్ కూడా చేశారు. నాకైతే బాగా నచ్చింది. నాకు నేనే తెగ దిష్టి పెట్టేసుకున్నా. ఏదేమైనా మనం గట్టిగా అనుకుని చేసామంటే ఖచ్చితంగా అయిపోయింది కదా. ఇంతకీ నేను క్లీనింగ్ చేసిన విధానం నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఫాలో చేసి కామెంట్ చేయండి. Bye bye.